టారిఫ్ల పెంపుతో ట్రేడ్ వార్ స్టార్ట్ చేసిన, అక్రమ వలసల బహిష్కరణ పేరుతో అల్లాడిస్తున్న ట్రంప్ టార్గెట్ ఒకటే, అంతిమ లక్ష్యం ఆర్థిక పరమైనవే అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అమెరికా గ్రేట్ అగైన్ అని అధికారంలోకి వచ్చిన ట్రంప్ డాలర్ ఆధిపత్యాన్ని నిలబెట్టడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. బ్రిక్స్ దేశాలకు వార్నింగ్ ఇచ్చిన, ట్రేడ్ వార్ మొదలుపెట్టిన ట్రంప్ ఉద్దేశం అదేనా? ట్రంప్ నిర్ణయాలు ఇకపై ఎలా ఉండబోతున్నాయి?
పౌరసత్వాలు, వలసలపై ఆంక్షలు పెట్టినా, టారిఫ్లు పెంచి ట్రేడ్ వార్ స్టార్ట్ చేసిన ట్రంప్ అంతిమ లక్ష్యం ఒకటేనా? డాలర్ ఆధిపత్యం నిలబెట్టడమే లక్ష్యమా? ట్రంప్ తీరుతో జరుగుతున్న చర్చ ఏంటి? అగ్రరాజ్యం ఏ నిర్ణయం తీసుకున్నా, మరీ ముఖ్యంగా ట్రంప్ ఏ అడుగు వేసినా దాని వెనుక కారణం ఆర్థికపరమైనదే. తమ ఆధిపత్యానికి ఇబ్బంది అనుకున్నప్పుడు, ఉనికి ప్రశ్నార్థకం అని భావించినప్పుడు ప్రపంచాన్ని భయపెడుతుంటారు. అమెరికాకు ముందు నుంచి అలవాటే ఇది. ఇప్పుడు ట్రంప్ చేస్తోంది కూడా అదే. డాలర్ ఆధిపత్యం నిలబెట్టేందుకు దూకుడు చూపిస్తున్నారు ట్రంప్. పౌరసత్వాలు, వలసలపై ఆంక్షలు, దిగుమతులపై భారీగా సుంకాలు, గ్రీన్లాండ్, పనామా కాలువల స్వాధీనం, చైనాపై వాణిజ్య యుద్ధం, చమురు ధరలు తగ్గించాలని, తమ దేశంలో పెట్టుబడులు పెట్టాలని అరబ్ దేశాలపై ఒత్తిళ్లు, ఇతరులు అమెరికా చమురునే ఖరీదు చేయాలనటం, తాము అధిక నిధులు ఇస్తున్నామంటూ WHO, Paris ఒప్పందాల నుంచి వెనక్కి రావడం, డాలర్కు పోటీ రావద్దంటూ బ్రిక్స్ కూటమికి బెదిరింపులు. ఇలా ట్రంప్ ప్రతి నిర్ణయం వెనుక అమెరికాను అప్పర్ హ్యాండ్గా చేయడం, డాలర్ ఆధిపత్యాన్ని నిలబెట్టడమే టార్గెట్. అమెరికా బలానికి ప్రధాన కారణాలు నాలుగు. ఒకటి, అమెరికా ఆర్థిక స్థితి. రెండు, సైనిక శక్తి. మూడు, టెక్నాలజీలో అప్పర్ హ్యాండ్. నాలుగు, World బ్యాంక్, ఐఎంఎఫ్, డబ్ల్యూటీఓ, ఐక్యరాజ్య సమితి లాంటి ప్రపంచ వ్యవస్థలపై ఆధిపత్యం. ఈ నాలుగు అమెరికా గుప్పెట్లో ఉన్నన్ని రోజులు అమెరికాకు అడ్డే ఉండదు. ఈ నాలుగింట్లో మరీ ముఖ్యమైనది ఆర్థిక శక్తి. ఇదే మిగతా మూడింటిని డిసైడ్ చేస్తుంది. అది అమెరికన్ డాలర్కు ఉన్న బలం. ఆ బలాన్ని, ఆ ఆధిపత్యాన్ని కాపాడేందుకే ఇప్పుడు ట్రంప్ కష్టాలన్నీ. ఓ రకంగా ఇప్పుడు ట్రేడ్ వార్ స్టార్ట్ చేసింది కూడా అందుకే. ఎగుమతులను మించి దిగుమతులు పెరిగిపోతున్నాయని, ఇదే పరిస్థితి కొనసాగితే వాణిజ్యలోటు పూర్తిగా పెరిగి డాలర్ ఆధిపత్యానికి బ్రేక్లు పడే అవకాశముంటుందన్నది ట్రంప్ ఆలోచన. అందుకే టారిఫ్లు పెంచేయాలని డిసైడ్ అయ్యారు. డాలర్ ఆధిపత్యం ప్రశ్నార్థకంగా మారుతున్న వేళ ట్రంప్ ప్రపంచానికి చుక్కలు చూపిస్తున్నారు. నిజానికి చైనా చొరవతో ఏర్పడిన బెల్ట్ అండ్ రోడ్ పథకంతో పాటు బ్రిక్స్ కూటమి అగ్రరాజ్యానికిప్పుడు టెన్షన్గా మారింది. బెల్ట్ అండ్ రోడ్ పథకంలో దాదాపు నూట యాభై దేశాలు చేరిపోయాయి. అమెరికా కూటమిలోని యూరోపియన్ దేశాలు కూడా ఇందులో చేరడం హైలైట్.
ఈయూ దేశాలపై కూడా సుంకాలు విధిస్తానని ఇప్పుడు ట్రంప్ బెదిరించడానికి కారణం అదే. ఇక అటు బ్రిక్స్ కూటమి కూడా ట్రంప్కు సవాల్గా మారింది. దీంతో బ్రిక్స్ దేశాలకు వార్నింగ్ ఇచ్చారు. యుఎస్ డాలర్ను పక్కన పెడితే ఊరుకునేది లేదన్నట్లు హెచ్చరించారు. డాలర్కు బదులుగా బ్రిక్స్ దేశాలు ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే ఆయా దేశాల దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామని వార్నింగ్ ఇచ్చారు. అమెరికా ఆధిపత్యానికి డాలర్ ముఖ్యమైన ఆధారం. బ్రిక్స్ కూటమి ప్రత్యామ్నాయ కరెన్సీ క్రియేట్ చేయడం దాదాపు అసాధ్యం. అయితే దానివల్ల డాలర్కు ఎక్కడ ప్రమాదం వస్తుందోనని ముందుగానే వార్నింగ్ ఇచ్చారు ట్రంప్. ఇలా డాలర్ ఆధిపత్యాన్ని నిలబెట్టేందుకు అమెరికా దేనికైనా సిద్ధం.
ఇప్పుడు ఇంకా డాలర్ని ఎందుకు ఆమోదించాలనే ప్రశ్న చాలా మందిలో ఉంది. పైగా రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత ఆ అమెరికా రష్యా మీద శాంక్షన్స్ పెట్టింది, డాలర్ వాడుకోకుండా. దాని దగ్గర ఉన్న తన దగ్గర ఉన్న డాలర్లు కానీ డాలర్ నిల్వలు కానీ రష్యా వాడుకోకుండా చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టి టైటింగ్ చేసింది. దాంతో డాలర్లో పెట్టుకుంటే కనుక డబ్బులు రేపు పొద్దున అమెరికాతో పేచీ వస్తే మన డబ్బులు కూడా బిగపట్టుతేమో, మనం మనం ఆ డబ్బులు వాడుకోలేమన్న భయం ప్రపంచంలో చాలా దేశాలకు వచ్చింది. దాంతో డాలర్ నుంచి దూరం అవ్వాలి, డాలర్ని తగ్గించుకోవాలి, డాలర్లు లావాదేవీలు అనేది చాలా మందికి ఆలోచన రావటం రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత.
ఆధిపత్యాన్ని చూపించి భయపెట్టడం, ఆధిపత్యానికి ప్రమాదమని తెలిస్తే హెచ్చరించడం అమెరికాకు ట్రంపునకు కొత్తేం కాదు. కొత్త కొత్త నిబంధనలు, నిర్ణయాలు, టారిఫ్లతో ఇప్పుడు చెబుతోంది కూడా అదే.
డాలర్ అంటే అమెరికా కరెన్సీ మాత్రమే కాదు, ప్రపంచపు కరెన్సీగా మారిపోయింది. ప్రపంచ దేశాలను శాసించే శక్తిని అమెరికాకు ఈ డాలర్ ఇచ్చింది. అలాంటిది ఇప్పుడు అదే డాలర్కు ప్రమాద ఘంటికలు మోగుతున్న వేళ అమెరికా అలర్ట్ అయింది. ట్రంప్ను గెలిపించుకుంది. ట్రంప్ తన మార్క్ ఆట మొదలు పెట్టారు. అసలు ఈ డాలర్ ఇంత పవర్ఫుల్ ఎలా అయింది? ఇప్పటికీ ఎప్పటికీ ఈ ఆధిపత్యం ఇలానే కొనసాగడం ఖాయమా?
ప్రపంచంలో దాదాపు అన్ని దేశాలు అమెరికా డాలర్ను రిజర్వ్ కరెన్సీగా లెక్కిస్తాయి. ప్రపంచ దేశాల విదేశీ మారక నిల్వల్లో దాదాపు అరవై శాతానికి పైగా అమెరికా డాలర్లే. World వైడ్గా రుణ సరఫరాలో నలభై శాతం డాలర్ల మారకమే. ఫారెక్స్ ట్రేడింగ్లో తొంభై శాతం అమెరికా డాలర్లలోనే జరుగుతుంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ పంతొమ్మిది వందల పదమూడులో ఏర్పడింది. ఇప్పుడున్న అమెరికా డాలర్ పంతొమ్మిది వందల పద్నాలుగులో ఫస్ట్ టైం ప్రింట్ అయింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి వరల్డ్ వార్ స్టార్ట్ అయింది. అప్పటి వరకు దేశాల కరెన్సీలన్నీ బంగారానికి లింక్ అయి ఉండేవి. అయితే యుద్ధం కారణంగా మిలిటరీ ఖర్చుల కోసం బంగారానికి కరెన్సీకి ఉన్న సంబంధాన్ని దేశాలన్నీ తెంచేశాయి. పేపర్ కరెన్సీని ప్రింట్ చేశాయి. ప్రపంచ యుద్ధంలో ఎలాంటి నష్టం లేకుండా అమెరికా బయటపడింది. దీంతో అప్పటి వరకు ఇంటర్నేషనల్ రిజర్వ్ కరెన్సీగా ఉన్న పౌండ్ స్థానాన్ని అమెరికా డాలర్ ఆక్రమించింది. రెండో ప్రపంచ యుద్ధం తరువాత అమెరికా శక్తివంతమైన దేశంగా ఆవిర్భవించింది. ఆ తరువాత బ్రెట్టన్ వుడ్ ఒప్పందం డాలర్ స్థానాన్ని మరింత స్ట్రాంగ్ చేసింది.
డాలర్ అనేది మెయిన్గా దేశాల మధ్య వ్యాపారాలకి లింక్గా, ఇది ఎక్స్చేంజ్ కోసం అది దాన్ని కరెన్సీగా వాడుకోవటం అనేది పంతొమ్మిది వందల నలభై నాలుగులో బ్రెటన్ వుడ్స్లో అంగీకారం మేరకు, ప్రపంచ దేశాల్లో అంగీకారం మేరకు వాళ్ళందరి మధ్య డాలర్ని అంతర్జాతీయ కరెన్సీగా ఆ రోజు ఆమోదించుకున్నారు. దాన్ని రిజర్వ్ కరెన్సీ అంటారు. ఇట్లా డాలర్కి ఆ స్టేటస్ వచ్చిన తర్వాత డాలర్ పవర్ పెరిగింది. డాలర్ పవర్ పెరిగింది కాబట్టి ఏంటంటే ఆ డాలర్ పవర్తోనే ఇప్పుడు అమెరికా మనుగడ సాగిస్తుంది. డాలర్ ఇప్పుడు డాలర్ ప్రతి వాళ్ళకి అవసరమే.
ఇంటర్నేషనల్ మార్కెట్లో వస్తువుల అమ్మకాలు, కొనుగోళ్లు డాలర్లలోనే కొనసాగుతుంటాయి. దీంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై అమెరికాకు ఆధిపత్యం దక్కింది. డాలర్కు గిరాకీ పెరిగిపోవడంతో ఇతర దేశాల కరెన్సీలతో పోలిస్తే దాని విలువ పెరిగింది. అందరికీ డాలర్లు అవసరం కావడంతో దానినే తన ఆయుధంగా మలచుకునే సౌకర్యం అమెరికాకు ఏర్పడింది. అంత శక్తివంతమైన డాలర్కు ప్రమాదం ఉంది అంటే అమెరికా దేనికైనా తెగిస్తుంది. ఇప్పుడు ట్రంప్ చేస్తోంది కూడా అదే. వాణిజ్యం విషయంలో ప్రపంచ దేశాలపై మొదటి నుంచి తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తోంది. దీంతో ఇప్పుడు దిగుమతులపై సుంకాలు పెంచుతామని వార్నింగ్ ఇస్తోంది. అమెరికా ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్న దేశాలపై ఒత్తిళ్లు తెచ్చి బెదిరించి ఆయా దేశాల్లోకి దిగుమతవుతున్న తమ సరుకులపై, యంత్రాలు, ఇతర సామాగ్రిపై తక్కువ సుంకాలు విధించేలా అమెరికా తీరు ఉంటుంది. దీంతో తమ దేశ ఉత్పత్తిదారులు, పెట్టుబడిదారులకు లాభాలు వచ్చేందుకు సహకరిస్తోంది. ఇప్పుడు ట్రంప్ రూపంలో బయటకు కనిపిస్తున్న డాలర్ను నిలబెట్టేందుకు, ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు అమెరికా ప్రతిసారి చేసేది ఇదే. అయితే ఈ మధ్య డీ డాలరైజేషన్ ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇది ట్రంప్నకు కోపం తెప్పిస్తోంది. బ్రిక్స్తో సహా యూరోపియన్ యూనియన్ దేశాలకు వార్నింగ్ ఇస్తోంది ఇదే. డీ డాలరైజేషన్ అంటే కొత్త కరెన్సీని క్రియేట్ చేయడం కాదు, అమెరికా డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవడం. ప్రస్తుత డీ డాలరైజేషన్ను చైనా, రష్యాతో పాటు మరికొన్ని దేశాలు సమర్థిస్తున్నాయి. ఇక భారత్ కూడా కొద్ది రోజులుగా డాలర్ ఆధారిత వ్యవస్థను తగ్గించే విధంగా నిర్ణయాలు తీసుకుంటోంది. రష్యాతో రూపీ రూబుల్ లావాదేవీలు, సౌదీతో రూపీ ట్రేడింగ్ చర్చలు, అంతర్జాతీయ లావాదేవీల్లో స్థానిక కరెన్సీల వినియోగంపై దృష్టి పెట్టింది. ఇవన్నీ ట్రంప్నకు కోపం తెప్పిస్తున్నాయి. డాలర్ ఆధిపత్యాన్ని నిలబెట్టేందుకు రకరకాల చర్యలు తీసుకుంటూ ప్రపంచ వాణిజ్య రంగాన్ని సంక్షోభంలోకి నెట్టేస్తున్నారు.